నేటి మంచి మాట: బంధం ఒప్పందం కాదు, బంధము భగవంతుడు వేసిన ముడి. జీవితమునకు బంధం భగవంతుడు వేసిన ముడి. బంధం ఒక ఒప్పందం కాదు. జీవితాలు ఒప్పందంతో కొనసాగవు. మన జీవితమునకు ముడిపడిన బంధం అంటే ఒక డీలు, ఒక ఒప్పందం కాదు, అది ఒక క్రమం. ఒప్పందం అయిపోయే వరకు మాత్రమే ఒడంబడిక కలిగి ఉంటుంది. కానీ జీవితం మనం జీవించినంత కాలం నిరంతర ప్రక్రియ. బంధాలు, బంధుత్వాలు ఒప్పందాల మీద నిలబడవు. నిరంతర ప్రక్రియపై మాత్రమే మనతో కలిసి జీవిస్తాయి. మనం చేసే ఉద్యోగాలు, బిజినెస్లు ఒప్పందాల మీద నడుస్తాయి. జీవిత బంధాలు ఒప్పందాల మీద నిలువలేవు. ప్రేమలు, ఆప్యాయతలు, ఆదరణలు, అనురాగాల మీద మాత్రమే మన జీవిత కాలంతో పాటు బంధాలు కొనసాగుతాయి. మనం ప్రాణంతో లేకపోతే మన వారసులు, మనవారు, మనం ఏర్పరచుకున్న బిజినెస్లు మనం ఇచ్చిన మాటలను నిలిపి ఒప్పందాలను కొనసాగించవచ్చు, నెరవేర్చవచ్చు. కానీ జీవిత బంధం మాత్రం ఆ జీవిత కాలానికి మాత్రమే పరిమితమై ఉంటుంది. బంధానికి తోడు కోల్పోతే అది మరలా తిరిగి పొందుకోవటానికి, మరలా తిరిగి ఆ లోటును పూడ్చటానికి మన తరం కాదు, అది అసాధ్యం. మనకంటూ భగవంతుడు ఏర్పరిచిన బంధాలతో మన జీవిత కాలంలో మనం ఇవ్వవలసిన ప్రేమ, ఆదరణ, ఆప్యాయత ఇవ్వగలిగి ఏ వెలితి లేకుండా మన జీవితాలలో ప్రేమ, ఆదరణ, ఆప్యాయత అనే అతి ముఖ్యమైన స్వభావాలను కలిగి మన జీవితాన్ని పరిపూర్ణం చేసుకుందాం. బంధం అనేది ఒకరితో మరొకరికి ముడిపడి ఉన్నది మాత్రమే, అంతేగాని అనేకులతో అనేక విధములుగా ఏర్పరచుకునే సంబంధాలు బంధాలు కానే కాదు. అనేకులతో ఏర్పరచుకునేవి సరైన సంబంధాలు అని అసలైన బంధాలను తెంపుకొని భ్రమలో బ్రతికేస్తూ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. మన జీవితాలలో ఏమైనా మనకు కావలసినవి మనం కొనుక్కోవచ్చు, ఏదైనా పొందుకోవచ్చు, ఏదైనా సంపాదించుకోవచ్చు. కానీ భగవంతుడు ఏర్పరిచిన బంధాన్ని కోల్పోతే మనం తిరిగి పొందుకోలేము, కొనుక్కోను లేము, సంపాదించుకోను లేము. ఆ వెలితి వేరే ఎవ్వరూ పూడ్చలేనిది. కాబట్టి మన బంధాలకు విలువనిచ్చి మన బంధాలను బాధ పెట్టకుండా ప్రేమ, ఆదరణ, ఆప్యాయతను, అనురాగమును ఇవ్వగలిగి సాధ్యమైనంత వరకు మనం ప్రేమ, ఆదరణ, ఆప్యాయత, అనురాగమును పొందుకొని బంధం విలువను గ్రహించి విలువ కలిగిన జీవితాలను జీవించుదాం.